హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. నేను గత 6 సంవత్సరాల నుంచి కంటిన్యూస్గా తాగే వెజిటబుల్ juse మీతో ఒకసారి ఎందుకో షేర్ చేసుకోవాలనిపించిందండి. అందుకే ఈ రోజు వెజిటబుల్ జ్యూస్తో మీ ముందుకు వచ్చాను. మన బాడీలో బ్లడ్ పెరగాలన్నా, ఇమ్యూనిటీ పెరగాలన్నా, కానీ రక్తం పట్టాలన్నా, పోషక విలువలు పెరగాలన్నా, బాడీలో రక్షణ వ్యవస్థ పెరగాలన్నా, స్కిన్ గ్లో పెరగాలన్నా, కానీ బ్లడ్ తగ్గకుండా హిమోగ్లోబిన్ లెవెల్ పెరగాలన్నా, కానీ ఫ్రూట్ జ్యూస్తో సమానంగా పోషక విలువలు కలిగినటువంటి ఈ వెజిటబుల్ జ్యూస్ని అందరూ తప్పకుండా ట్రై చేయండి. నేనైతే ఇక్కడ carret, beetroot, సొరకాయ, కీరదోసకాయ, టమాటా, బీరకాయ ఇలా మీకు ఏవి అవైలబుల్గా ఉంటే అవి తీసుకోవచ్చు. ఇంకా దీంట్లోకి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వాడుకోవచ్చు. నేనైతే అవి టైంకి లేవు. సో ఇంతవాటికి నేనైతే లైట్గా సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని వాటర్లో అయితే ఒక 20 నిమిషాలు అయితే ఉంచుతానండి. ఎందుకంటే ఏమైనా ఇప్పుడు అన్నీ కూడా కూరగాయలన్నీ కూడా నిగనిగలాడాలని చెప్పేసి ఏవేవో పెస్టిసైడ్స్ కొడుతున్నారు కాబట్టి మనం ఇట్లా సాల్ట్ వాటర్లో ఉంచితే కొంచెం బెటర్ అనమాట. సో అలా మళ్ళీ బయటికి తీసిన తర్వాత శుభ్రంగా మళ్ళీ ఒకసారి వాష్ చేసి ఇలా దేనికి దానికే సపరేట్గా వెజిటేబుల్స్ అయితే పీల్ తీసేసుకొని, చిక్కు తీసేసుకొని కోసేసుకోండి. కోసుకున్న తర్వాత వీటిని అన్నీ ఒకేసారి మిక్సీ జార్లో వేసుకోవచ్చండి. చాలామంది ఏంటంటే carret, beetroot ఒకసారి వేస్తారు, వాటర్ ఐటమ్ కంటెంట్ ఒకసారి వేస్తారు. అలా ఏం అవసరం లేదు. మొత్తం ఒకేసారి వేసుకొని మిక్సీ పట్టుకున్న తర్వాత మీరు ఏదైనా స్టైనర్లో కానీ వడపోసుకోవచ్చు, లేకపోతే నేనైతే క్లాత్ వాడతానండి. క్లాత్ అయితే తొందరగా దిగుతుంది. దానికి సపరేట్గా నేను ఒక నాప్కిన్ లాంటిది పెట్టుకొని అది వెజిటబుల్ జ్యూస్కి మాత్రమే సపరేట్గా ఉంచుకుంటాను. నేను ఈ vegetable juice స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నాకు ఇంతవరకు కూడా 5 years 6 years అవుతుందండి. ఒక్కసారి కూడా ఫీవర్, జ్వరం అనేది నాకు అస్సలు రాలేదండి. ఇంకొకటి ఏంటంటే నాకు తరచూ జలుబు అయితే బాగా చేసేది, మంత్లీ వన్స్ చేసేది. కనీసం ఎంత జాగ్రత్తగా ఉన్నా 2 మంత్స్కి ఒకసారన్నా చేసేది. కానీ ఇప్పుడు 5 years నుంచి జలుబు అంటే తెలియదండి. అంత అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది అనమాట. ఏమైనా కొంచెం మనం లైట్ స్వీట్ తీసుకున్నా, డస్ట్కి వెళ్ళినా కానీ వెంటనే అది మనకు బాడీయే రిపేర్ చేసుకుంటుంది అనమాట. అలాంటి ఇమ్యూనిటీ బూస్ట్ ఇచ్చేటటువంటి అన్నీ కూడా ఈ వెజిటేబుల్ జ్యూస్లో ఉంటాయన్నమాట. కాబట్టి మనకి రోగ నిరోధక శక్తి పెరుగుతుందన్నమాట బాగా. కాబట్టి అందరూ కూడా vegetable juice కంపల్సరిగా మీరు టిఫిన్ స్కిప్ చేసైనా సరే ముందే అయితే మీరు కంపల్సరిగా vegetable juice అయితే తాగండి. నేను ఆ బెనిఫిట్స్ అనేది ప్రాక్టికల్గా పొందాను, అందుకే మీకు ఇంత ఘనంగా చెప్తున్నాను. కాబట్టి అందరూ తప్పకుండా ట్రై చేయండి vegetable juice. చాలా ఖర్చు తక్కువ కూడా. నేను తీసుకున్న వెజిటేబుల్స్కి నాకు 2-3 గ్లాసులు అయ్యాయి. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. అంటే దీనికి ఒక లెమన్ యాడ్ చేసుకోండి, అసలు ఎంత టేస్ట్కు టేస్ట్ ఉంటుంది, healthy కి healthy అనమాట. నాకు అసలు ఇది డైలీ తాగపోతే ఈ రోజు ఏదో మిస్ అయ్యానే, ఈ రోజు ఏదో మిస్ అయ్యానే అనిపిస్తుంది. నేను ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నా కానీ మార్నింగ్ ఇది తాగేసి బయటకు వెళ్తానండి. ఇది అస్సలు స్కిప్ చేయను. మన ఇంకొకటి ఏంటంటే అందంతో పాటు ఆరోగ్యం రెండు వస్తాయి చూసారా. అటు ఆరోగ్యం వస్తుంది, ఇటు అందం కూడా వస్తుంది. చాలా బాగుంటుంది అనమాట. అందరూ తప్పకుండా ట్రై చేయండి. అర్థమవుతుంది కదా. మనం క్యారెట్లు, బీట్రూట్లు విడిగా తింటే 1-2 కన్నా ఎక్కువ తినలేమండి. అదే వెజిటబుల్ జ్యూస్లో అయితే అన్ని రకాల వెజిటబుల్ ఆ డే కావాల్సినవన్నీ కూడా మనకి పోషకాలు అందుతాయి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.